హలో అండి, చేపల పులుసు చేసుకుందామండి, ఎంతో టేస్టీ టేస్టీగా. ముందుగా ఈ చేపల్ని శుభ్రంగా బాగు చేసేసి ఉప్పు నీటిలో కడిగేసి ఇక్కడ పెట్టానండి. ఇప్పుడు దీనికి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ గిన్నెలో ముందుగా ధనియాలు, జీలకర్ర, చిన్న అల్లం ముక్క చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి, వెల్లుల్లిపాయలు ముందుగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఈ గిన్నెలోనే 2 ఉల్లిపాయలు కట్ చేసుకుని ముక్కలు వేసుకుంటున్నానండి. 2 టమాటాలు కూడా ముక్కలుగా కట్ చేసుకున్నాను, అవి కూడా వేసుకుంటున్నాను. ఇవి మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని ఇందులో పచ్చిమిర్చి ఆయిల్ వేసుకుందామండి. గిన్నెలో ఆయిల్ వేసుకున్నామండి. ఇప్పుడు 4 పచ్చిమిర్చి నాట్లు పెట్టుకుని వేసుకుందామండి. ఇందులో మసాలా పేస్ట్ ఆడుకున్నాం కదా, ఇది వేసేసుకుందాం. నేను ఇంత చింతపండు తీసుకుని ముందుగా నానబెట్టుకుని రసం తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోనే చేపలు వేస్తున్నానండి. నేను ఒక్క నిమిషం మూత పెడుతున్నాను. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, చింతపండు రసాన్ని కూడా వేసేసుకుందామండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఇప్పుడు గరిటె పెట్టి కదపకూడదు. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందామండి.
టేస్టీ టేస్టీ చేపల కర్రీ రెడీ. చూసారా, నోరూరించే చేపల పులుసు రెడీ. ఎంతో టేస్టీ టేస్టీగా. Bye friends.